Hi అండి, నమస్తే. Welcome back to Rithika's Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం పొంగల్ని పక్కా కొలతలతో ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఒక్కొక్కసారి మనం పొంగలి వండేటప్పుడు పాలు విరిగిపోతుంటాయి కదా, సో అలా విరగకుండా ఒక మంచి టిప్తో అలాగే అద్భుతమైన రుచి కోసం ఒక సీక్రెట్ ingredient వేసి చాలా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా తయారు చేసేలాగా చూపిస్తున్నాను. సో ఇక లేట్ చేయకుండా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. బెల్లం పొంగలి కోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు రైస్ తీసుకోవాలి. నెక్స్ట్ అందులోనే 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకొని తగినన్ని వాటర్ పోసి ఒక 3 సార్లు నీట్గా వాష్ చేసిన తర్వాత మళ్ళీ తగినన్ని వాటర్ పోసి 1 అవర్ కానీ లేదా మీకు అంత టైం లేకపోతే కనీసం అరగంట సేపు అయినా నానబెట్టుకోవాలి. నేనైతే 1 అవర్ నానబెట్టానండి. చూసారా, 1 అవర్ తర్వాత ఇవి చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు మనం వీటిని పొంగలి వండే గిన్నెలో వేసుకోవాలి. ఇలా రైస్ నానబెట్టడం వలన పొంగలి చాలా త్వరగా ఉడుకుతుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక సీక్రెట్ ingredient అని చెప్పాను కదా, అదే ఈ సగ్గుబియ్యం అండి. పొంగల్లో ఈ సగ్గుబియ్యం వేసి వండితే పొంగలి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇవి లావుగా ఉన్నవే 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు పచ్చిపాలు, మరొక 3 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా మొత్తం 6 కప్పులు పోసానండి నేను. ఇన్ కేస్ మీరు పాలు తగ్గించుకోవాలనుకుంటే 2 కప్పుల పాలు, 4 కప్పులు వాటర్ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు రైస్ నానబెట్టే అంత టైం లేకపోతే ఇంకొక కప్పు వాటర్ ఎక్స్ట్రా పోస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఈ పొంగల్ గిన్నెని స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టి దాని మీద మూత పెట్టేసి ఉడికించుకుందాం. కొంచెం సేపు ఉడికించిన తర్వాత పొంగు వచ్చే ముందు ఇలా మూత తీసి ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అలాగే స్టవ్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రైస్ని మెత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఈ రైస్ ఉడికే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఈ చూసారా, ఇలా రైస్ తీసుకొని వేలుతో నొక్కితే బాగా సాఫ్ట్గా మెత్తగా అయితే రైస్ ఉడికిందని అర్థం. ఇలా వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగే పాలు విరగకుండా మీకు ఒక టిప్ అని చెప్పాను కదా, అదేంటంటే రైస్ ఉడికించిన తర్వాత మనం బెల్లం వేసే ముందు పొంగల్ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా కాకుండా ఈ విధంగా గట్టిగా ఉండాలి. లూజ్గా పాలు పాలుగా ఉన్నప్పుడు బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి అన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం పొంగల్కి మనం ఎప్పుడైనా ఇలా డార్క్ కలర్లో ఉండే బెల్లం వేస్తే పొంగల్కి మంచి కలర్ వస్తుందన్నమాట.
అలాగే ఈ బెల్లం కొలత వచ్చేసి మనం రైస్ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు రైస్కి 1.75 కప్పు, అంటే 1 3/4 కప్పు తరపున బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. లేదు మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే 2 కప్పులు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
అలాగే బెల్లం వేసిన తర్వాత మనం కలిపే ప్రతిసారి కూడా అడుగు తగిలేలాగా కలుపుకుంటూ పొంగలి అడుగంటదనమాట. సో ఈ బెల్లం కరిగేలోపు మనం మరొక స్టవ్ మీద చిన్న పాన్ పెట్టుకొని బాగా హీట్ అయ్యాక అరకప్పు వరకు నెయ్యి వేసి బాగా వేడెక్కిన తర్వాత కొన్ని జీడిపప్పు అలాగే సన్నగా తరిగిన కొన్ని కొబ్బరి ముక్కలు వేసి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎండు ద్రాక్ష వేసి ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుందాం. అలాగే పొంగలి కూడా ఒకసారి కలుపుకుందాం. చూసారా, నాకు బెల్లం ఇంకా పూర్తిగా కరగలేదు, చిన్న చిన్నగా ఉండలున్నాయన్నమాట. అందుకని ఇంకొంచెం సేపు ఇవి కరిగే వరకు ఉడికించుకుందాం. అలాగే కొంచెం ఉడికిన తర్వాత చూసారా, ఎక్కడా బెల్లం గడ్డలు లేకుండా పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యితో సహా మొత్తం వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని చివరగా అందులో ఒక 4 వరకు ఇలాచి దంచి వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి రెండు వేయడం వలన పొంగల్కి మంచి వాసన రుచి వస్తాయన్నమాట. అలాగే ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆపితే కొంచెం చల్లారేసరికి పొంగలి కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. అంతేనండి, మనం బెల్ల పొంగలి రెడీ. కరెక్ట్గా ఇదే ప్రాసెస్తో ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you so much for watching.